రిజర్వాయర్ దగ్గర రెండు ఎకరాల ఇరవై గుంటలు అమ్మకానికి ఉంది. చాలా తక్కువ ధరలో ఉంది. అది రోడ్డు, అక్కడ నుంచి స్ట్రైట్ డబ్బా షేప్లో ఉంటుంది land. Clear title property, pure red soil. ఇక్కడ ఇది అద్దు కింది వరకు వస్తుంది. దీనికి రిజర్వాయర్ నుంచి కనెక్షన్ ఉంది. వాటర్ రిజర్వాయర్ నుంచి వస్తుంది. Full water. అక్కడ ముందు కనిపించేది రిజర్వాయర్. డైరెక్ట్ కార్ ల్యాండ్లోకి వస్తుంది. ఇది విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ నుంచి ఐదు వందల మీటర్లు ఉంటుంది. విలేజ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్న్నర ఉంటుంది. మండల్ టౌన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ కనిపించేది రిజర్వాయర్. రిజర్వాయర్ పైన ఇది తోట అయినా ఫామ్ హౌస్ అయినా ఏదైనా బాగుంటుంది. హైట్లో ఉంటుంది ల్యాండ్, దేనికైనా అనుకూలంగా ఉంటుంది. డబ్బా షేప్లో ఉంటుంది ల్యాండ్.